Bollywood star heroine Katrina Kaif పెళ్ళై 3 ఏళ్లు. ఇన్నాళ్లకి ఓ శుభవార్త చెప్పబోతోంది. katrina kaif తల్లి కాబోతున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సోషల్ మీడియాలో ఆమె గర్భవతి అని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వారి కుటుంబంలో చిన్ని కృష్ణుడు వస్తాడని నెటిజన్లు అంటున్నారు. అయితే అలా అనడానికి కారణాలేంటి? ఆ బ్యూటీ తాను గర్భవతిని అని, త్వరలోనే తల్లి కాబోతున్నానని ప్రకటించిందా అంటే అదేం కాదు. మరి ఎందుకు అలా వార్తలు చక్కర్లు కొడుతున్నాయంటే, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, వ్యాపారవేత్త విరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుక గుజరాత్లోని జామ్నగర్లో అట్టహాసంగా జరిగింది. అయితే అక్కడకు katrina kaif, vicky kaushal కూడా జంటగా హాజరయ్యారు. అయితే ఈ వేడుకల్లో ఆమె ప్రతిసారి తన ఉదరాన్ని దుప్పట్టాతో పదే పదే దాచుకుంటూ కనిపించింది. వీటికి సంబంధించిన వీడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. కత్రీనా గర్భంతో ఉందని, తన బేబీ బంప్ను కనిపించకుండా ఉండేందుకే ఇలా చేసిందంటూ కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. దీంతో కత్రీనా, విక్కీ త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారని అభిమానులు అంటున్నారు. katrina kaif, విక్కీ కౌశల్లది ప్రేమ వివాహం. ఈ ఇద్దరు 2021 డిసెంబర్ నెలలో పెళ్లి చేసుకున్నారు. కత్రీనా, విక్కీ పెళ్లి జరిగి దాదాపు 3 ఏళ్లు కావస్తోంది. మరి కత్రీనా తల్లి కాబోతున్నారనే వార్తలో నిజం తెలియాలంటే వీరిద్దరూ రియాక్ట్ కావాల్సిందే. దానికోసం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.